మీకు చొలకనా వాళ్ళు అడగాల కదా ఏ కులం కావచ్చు ఏ మొత్తం కావచ్చు వాళ్ళు చిన్న స్థాయి వెళ్ళండి నాలుగు శాఖల మంత్రి సీఎం చుట్టానికి ఏమైంది తిరుగుతారు అది కాదు ఎస్పీ ఉండే వాళ్ళ చేతిలో అప్పట్లో నిజాయితీ నేను లేడీస్ మాట్లాడి కాబట్టి ఆ నా కేసు స్టార్టింగ్ ఉన్నారు అన్ని పోలీసులు తెస్తాను అది సపరేట్ సబ్జెక్ట్ ఈ ఆక్రమ నేను ఫిజికల్ గా నిరూపిస్తాను కాగితాల పరంగా నిరూపిస్తాను వాళ్ళు తోలిన స్లిప్పులు కూడా ఉన్నాయి ఏ లారీ ఎన్ని ట స్లిప్పులు ఉన్నాయి వాళ్ళు కొట్టిన డీజిల్ ఉన్నాయి వాళ్ళకి ఇంకా కొన్ని బాకీలు ఉన్నాయి సరే వ్యాపారం వాళ్ళు వాళ్ళు ఇచ్చుకుంటూ వచ్చుకుంటారు మనకు అనవసరం మైనింగ్ వాళ్ళు కానీ విజిలెన్స్ ఎంక్వైరీకి పోతే నేను వెంచర్ ముందు మీ అందరిని తీసుకెళ్ళి ధర్నా చేస్తా జనార్దన్ గారి సహకారంతో ఏది జరిగినా నేను ఒంగోలు నియోజకవరం జనార్దన్ గారి చెప్పిందే చేసిందే నేను చెప్తా అంతేగాని ఆయనకి చెప్పకుండా మాత్రం ఏమి చేయను మళ్ళీ ఇంకో రకంగా ఊహించుకోవద్దు ఎవరు పెద్దలు కూడా అదే చెప్తున్నా ఇదండి వెంచర్ పరిస్థితి ఎక్కువ వీళ్ళు ఆక్రమించుకుంటా పోతే మనం వదిలేస్తే ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు చెప్తారు అలానే మా సామాజిక వర్గం వాళ్ళు ఇప్పుడు కొన్ని రెండు ఎకరాలు కబ్జా చేశారు ఏది మన డీకేలు వెంచర్లు కలుపుకున్నారు బాల్యానికి ఇరవై పర్సెంట్ వాటా ఇచ్చారు మా సామాజిక వర్గం ఇంకా ఈ కాగిత వస్తే వాళ్ళు తీస్తా ఇద్దరు ముగ్గురు వాళ్ళు కూడా కాలం పడుతుంటే పంట కాదే నాగార్జున సగర్ కెనాలి ఇట్ట కట్టుకున్నారు వాళ్ళ సొంత ఆగితీలాగా అవన్నీ కుదరవు అవన్నీ కుదరవు మా సామాజిక వర్గమే కాదు ఏ సామాజిక వర్గం చేసినా నేను ఎదుర్ తిరుగుతాను చెప్తానేదాని ఉదాహరణ చెప్తున్నా వాళ్ళ త్వరలో మూల్యం చెల్లించుకుంటారు ఇక లాస్ట్ అండ్ ఫైనల్ విషయం ఏంటంటే ఒంగోలు ఈ గంజాయి వల్ల ఎంత బాధాకరమైన విషయాలు మీరు చూశారు ఒక బాబు నాకండి గంజాయి వల్ల ఎంత బాధాకరమైన విషయాలు చూసినా తెలుసుకున్నారు ఏం జరిగింది గతంలో ఒక కానిస్టేబుల్ ఇంటికి పోయి ఏదో వాలంటీర్ తగాదా పడితే మాట్లాడినందుకు వాళ్ళు ఇంట్లో కొట్టేశారు నేను సాక్షాత్ గవర్నమెంట్ హాస్పిటల్ ఆ రోజు ఉన్నా జనార్దన్ గత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్పీ ఆఫీస్ నుంచి చిక్కు వాళ్ళు ఇంటి వదిలిపెట్టే ఉన్నా ఆ రోజు కానిస్టేబుల్ వాళ్ళు పిల్లలు కొట్టారు తలబలు కొట్టారు ఎస్పీ గారి పోతే పింఛుకుపోతాడు కుట్లేతుంటే నేను అప్పటికి చెప్పాను జనార్దన్ అన్న ఇప్పుడు నలభై మంది ఉన్నారు మనం వందల మంది కొంతసేపు కొంచెంసేపా నాలుగు వందల మంది వస్తారు నాకు తెలుసు నేను అక్కడి నుంచి వచ్చిన నాకు అన్ని నుంచి తెలుసు విపరీతమైన దాడి చేసే అవకాశం నేను చెప్తాను డిఎస్పి కన్నాడు చాలా గట్టిగా ఉన్నాడు ఆయన ఇబ్బంది ఏం లేదు వాళ్ళ తమ్ముడు వచ్చారు అంత ముడుకు బాగుంటుంది కరెక్ట్గా గా గంటాకి చూస్తే ఏం జరిగిందండి అరగంటాకి చూస్తే పెద్ద పరిగెత్తుకుంటూ వచ్చేసాడు కొడుకు ఏదో రన్నింగ్ లాగా పది మంది యాభై మంది వంద మంది దయాగాడి దండయాత్ర అన్నట్టు నన్ను చూశారు అందరినీ చూశారు ఆలోపు ఇంకో ఆశాడు ఇంకో పరిగెత్తుకుంటా వెళ్ళి పరిగెత్తుకుంటే జనార్దన గారు ఒక రూమ్ లో ఉన్నాడు ఇంకో రూము రెండు తలుపులు కొట్ట తలుపులు తన్నాడు అది ఏడు కొని వచ్చేసాడు అంటే నీ ఉద్దేశం ఏంది ఉంటే దారి చేయాలి దారి చేస్తే చంపేస్తాను ఆయన చెప్పాడు అది వేరే విషయం అంటే అభ్యర్థిని కూడా కొట్టడానికి సిద్ధపడ్డారు ఎవరు సహాయంతో ఈ వందలు నేను ఒకటే చెప్తున్నా ఈ అయితే ఎవరైతే ఉన్నారో నాలుగు వందల మందిలో నాలుగు వందల మంది దత్త తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నా దేనికి దౌర్జన్యాలు చేపించడానికి కాదు వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం మంచిగా మారుస్తాం వినకపోతే పోలీస్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం నగర బహిష్కరణ ఉంటుంది ఎన్కౌంటర్లు కూడా ఉంటే వాళ్ళు చాలా దారుణమైన వాళ్ళు ఉన్నారు ఒక ఇరవై ముప్పై టోటల్ గా ఇరవై మంది నగర బహిష్కరణ అవ్వచ్చు చచ్చిపోవచ్చు ఏదైనా మూడు వందల ఎనభై దత్త తీసుకొని వాళ్ళకి ఉపాధి మార్గాలు ఎక్కడన్నా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు వ్యాపారం పెట్టుకుంటే వ్యాపారం చదువుకుంటే చదువుకోవడం ఏదైనా నైపుణ్యం ఉందనుకో ఎలక్ట్రిషన్ అట్ట వాళ్ళ షాపులు పెట్టి అన్ని చేస్తా నాలుగు నెలల్లో నీ దగ్గర బాలేని అదే నాలుగు వందలతో నేను వాళ్ళు మంచి పౌరులుగా తయారు చేసి ఐదేళ్ళు ఇరవై తొమ్మిది నువ్వు నామినేషన్ అయ్యాలంటే ఆ నాలుగు వందల చేత అటాక్ చేపిస్తా ఇది చెడు మార్గం మంచి మార్గంలో నేను నువ్వొద్దు అని చెప్పి నాలుగు వేల మంది వాళ్ళు నీకు ఎదురు తిరిగేటట్టు చేస్తా తమ్ముళ్ళు గంజాయి బ్యాచ్ మీరు ఒకటేనండి ఈ రోజు మీ మీద పడి ఇళ్ళ మీద పడి కొడితే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఇంకో బీజేపీ వాళ్ళు రౌడీరు ఎవడు కాపాడుతాడు నేను మూడేళ్ల క్రితం చెప్పా ఓడిపోతే పేకాట ఆడుకుంటాడు వాళ్ళ కొడుకు వ్యాపారం చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తారు హైదరాబాద్ ఉంటారు చెన్నైలో ఉంటారు అమెరికాలో ఉంటారు రా బాబు ఎన్ని రోజులు ఇప్పటికే సత్తున్న మైటూర్లు పోయి